అన్నీ ఏ ఊరు మీద అసలు?
యాక్చువల్గా నేటివ్ ప్లేస్ బెంగళూరు సార్. పుట్టింది పెరిగిందంతా చదువులన్నీ బెంగళూరు.
తెలుగు ఫస్ట్ సినిమాల్లోకి వద్దామని ఎందుకు అనుకుని చదువుకోకుండా నువ్వు?
<chuckles> సినిమా అంటే నాకు ఊహ తెలిసి 5 years అనుకుంటాను. ఊహ తెలిసినప్పటి నుంచి నాకు ఆ సినిమా పిచ్చి ఎక్కువ ఉంది. సినిమా అది ఫ్రాంక్గా చెప్పాలంటే అది ఇంకా అది ప్యాషనా లేదు పిచ్చా తెలియదు. ఎప్పుడు నా బాడీలో అలా ఎప్పుడు ఇంకా ఏ సినిమా చూసినా వెళ్తే ఏదో ఒక్క సీన్ నాకు నచ్చిందంటే ఆ సీన్ వచ్చి ఇంట్లో నేను చేసేసుకోవాలి, నాకు తృప్తిగా.
మీ ఫాదర్ ఏం చేసేవారు?
ఓకే నాకు వస్తుంది. నాన్నగారు film distributor, Tamil movies, Kannada movies అన్నీ డిస్ట్రిబ్యూట్.
ఆయన సినిమా కట్టి నువ్వు వేసిన పిచ్చేషాలు చూసి నవ్వుకునేవాడు ఆయన.
<chuckles> నాన్నగారు ఎప్పుడు చూసింది లేదు. ఆయన అంటే కొంచెం భయం కాదు కానీ ఎక్కువ రెస్పెక్ట్ ఆయన. అంటే ఒక చాలా ఆయన కొంచెం ఆర్థోడాక్స్ ఫ్యామిలీ ఆయన. ఆ పద్ధతులు ఎక్కువ ఉంటాయి. ఆడపిల్లలంటే ఇలాగే డ్రెస్ చేయాలి, జడేసుకుని ఉండాలి, ఇలా లూజ్ హెయిర్ వేసుకోకూడదు, బొట్టు పెట్టుకోవాలి, గాజులు వేసుకోవాలి అని పద్ధతిగా పెంచారు. అలాగే ఉన్నాను. అందుకని నాన్నగారితో ఇవన్నీ ఓపెన్ చేసి మాట్లాడేంత ధైర్యం కూడా లేదు నాకు.
సినిమాల్లో నగమ చేసినట్టు ఇంట్లో ఉన్నప్పుడు బట్టలేసి బయటకు వచ్చి నాకు ప్యాంటు గింటేసి అంత దుర్మార్గురాలు అనమాట చిన్నప్పుడే.
<laughs> అలాగా <laughs> నిజంగానే నాన్నగారి ముందైతే అలా ఉండిపోయేది. ఎందుకంటే ఆ నాన్నగారు ఒక మాట అన్నా కూడా నేను తట్టుకోలేను. అందుకని ఆయనకి ఏ ఒక్క కంప్లైంట్ లేకుండా ఉండేదాన్ని.
మరి సినిమాల్లోకి ఎట్లా వచ్చి ఆయనకు తెలుసా వచ్చినప్పుడు?
నేను 10th చదివేటప్పుడు అమ్మతో చెప్పాను. నేను అమ్మతో కొంచెం చనువు కాబట్టి అమ్మతో ఓపెన్ చేసి చెప్పాను. అది కూడా అమ్మ ఒకసారి చూశారు. నేను అద్దం ముందు కూర్చొని ఏదో పిచ్చి పిచ్చి వేషాలు నేను నవ్వుతూ ఏడుస్తూ ఉంటే ఏం చేస్తుంది అంటే ఏంటో అప్పుడు చెప్పాను, ఇలాగా నాకు ఇంట్రెస్ట్ అమ్మా అంటే అమ్మ నవ్వుకుంది. నీవే అసలు ఎక్కువ మాట్లాడవు, మగాళ్ళు చూస్తే అసలు ఎక్కడో వెళ్ళి మూలలో కూర్చుంటావు, నీకు సినిమా పిచ్చి ఎలా వచ్చింది అని నాన్నగారితో చెప్తే నాన్నగారు అస్సలు ఒప్పుకోలేదు. అంటే ఎందుకో మరి తెలియదు, నాన్నగారు వద్దనే వద్దు, నువ్వు కావాలంటే చదువు, చదువు ఇష్టం లేకపోతే నీకు పెళ్లి చేస్తాను అంతే తప్ప నువ్వు అసలు ఛాన్స్ లేదన్నారు. ఇంకో ఒక దగ్గర దగ్గర ఒక 3 months దాకా నాన్నగారిని ఒప్పించడానికి చాలా టైం పట్టింది.
తనకు ఒప్పించావు.
ఒప్పించా. అమ్మ కొంచెం కన్వే చేసింది, పోన్లేండి ఒకసారి ట్రై చేద్దాము, తనకి ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి, రాకపోతే మళ్ళీ వచ్చిన తర్వాత చదువులో లేదా పెళ్ళో ఏదో చేసుకుంటుంది కదా, ఇంకా మనకు ఉంది కదా ఆప్షను, తన ఇంట్రెస్ట్ ఎందుకు కాదనాలి, సో ట్రై చేద్దాము అంటే మా నాన్నగారు చాలా ముద్దుగా చెప్పారు, వద్దు తల్లి అన్నారు. వినలేదు. వచ్చిన తర్వాత అనిపించింది ఎందుకు అయ్యో నాన్నగారు చెప్పినట్టు ఉండుంటే బాగుండేదేమో అనిపించింది.
అంటే వచ్చినాక అంత సక్సెసే కదా నీకు.
అంటే స్టార్టింగ్ కొంచెం స్ట్రగల్ ఉంది కదా సార్, వెంటనే దొరకదు కదా ఏదైనా, కష్టపడితేనే వస్తుంది. ఆ స్ట్రగల్ పోరాటాలు అన్నీ ఉండింది.
ఫస్ట్ సినిమా ఏది?
తమిళ్లో చేశాను సార్ ఫస్ట్ మూవీ.
తెమ్మాంగు పాటకారనని ఇళయరాజా గారి బ్రదర్ గంగేమరన్ గారి డైరెక్షన్లో అది చేస్తున్నప్పుడే జంబలకిడి పంబ.
సినిమాల్లోకి రావాలంటే కాస్టింగ్ కోచ్ అది ఇది అంటారు, ఎన్నటువంటి నీకు ఏమన్నా కష్టాలు వచ్చినాయి?
అక్కడ తమిళ్లో కొంచెం అవన్నీ ఎదుర్కోవాల్సి వచ్చింది. కానీ నాకు అంత సీరియస్గా ఏం జరగలేదు. నాకు తెలిసేది స్టార్టింగ్ కొంచెం తెలిసేది కాదు. వెళ్ళేదాన్ని ఆఫీస్ చూస్తేనే తెలిసిపోతుంది వాళ్ళు సినిమా తీస్తారా లేదు నిజంగానే సినిమా తీసేవాళ్ళ లేదు కాదా అని తెలిసిపోతుంది. కొంచెం మంచి కంపెనీస్ ఉండేది, వెళ్తే సినిమాకనే ఉండేవాళ్ళు వాళ్ళు, ఓన్లీ ప్రొఫెషనల్స్ చూసేవాళ్ళు. దొరికేది మాకు ఛాన్స్ దొరుకుతుంది, దొరికేది సెకండరీ సార్. బట్ వాళ్ళు ముందు సినిమా తీస్తారా లేదా వేరే ఏదైనా యూస్కి చేస్తారా అనేది మనకు తెలిసిపోతుంది. ఒక రెండు మూడు కంపెనీలు తిరిగిన తర్వాత అర్థమైపోయింది నాకు. అలాంటప్పుడు నేనే అవాయిడ్ అయిపోయేదాన్ని. అబ్బో ఇది కాదు కరెక్ట్ కాదని అవాయిడ్ అయిపోయేదాన్ని, వెళ్ళేదాన్ని కాదు. నెక్స్ట్ డే పిలిస్తే కూడా వాళ్ళు మా ఫైనాన్షియల్ చూడాలంటున్నారు ఒకసారి అనేవాళ్ళు, ఒకసారి మా ప్రొడ్యూసర్ చూడాలి. ఓకే ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఫైనాన్షియల్ నన్ను ఎందుకు చూడాలండి అని అక్కడికే అర్థమైపోయి వెళ్ళేదాన్ని కదా. సో అవాయిడ్ చేసుకునేదాన్ని. ఇంకో కొన్నిసార్లు బీచ్లో ఐడియల్ బీచ్ అక్కడ ఉంది, అప్పుడంతా ఎక్కువ డిస్కషన్ అక్కడే చేసేవాళ్ళు. అక్కడ పిలుస్తున్నారు రావాలంటే ఓకే డైరెక్టర్ ప్రొడ్యూసర్ చూడాలి వస్తాను, బట్ అమ్మ లేకుండా రావాలనేవారు. అక్కడ అర్థమయ్యేది. అమ్మ అయితే అసలు ఒప్పుకునేది కాదు, లేదండి నేను లేకుండా పంపను అని ఇంకా అలా అవాయిడ్ అయ్యేదాన్ని. ఇంకా తెలుగులో నాకు అలా లేదు సార్, స్ట్రైట్గా హీరోయిన్ చూసాము సినిమా జంబలకిడి పంబ సెలెక్ట్ అయ్యాను.
ఫస్ట్ సినిమా అది.
First movie.
తర్వాత సెకండ్ ఏం చేసావు?
సెకండ్ రేపటి రౌడీ అని చేశాను, రెహమాన్ హీరో, కే బాసు గారి డైరెక్షన్. థర్డ్ మూవీనే మనది పచ్చని సంసారం.
అప్పుడే ఒకసారి నేను నిన్ను ఫస్ట్ చూసింది అక్కడ మా సెట్లు మా అలజడి ఓపెనింగ్లో చూసాను.
అవును.
హడావిడిగా లోపలికి వచ్చి హడావిడిగా వెళ్ళిపోయి ఎందుకు వచ్చావో తెలియదు, ఎవరు ఎందుకు వెళ్ళావో తెలియదు, ఎవరో తెలియదు.
<laughs> ఏదో పిలుచుంటారు అప్పుడు ఓపెనింగ్కి రమ్మని.
ఫస్ట్ టైం నిన్ను పిలవటం అంటే ఎవరో తెలియదు మాకు.
అంటే అలా కాదు సార్, ఎవరు కాదు, వేరే ఏదైనా
కాదు కాదు, ఆ రోజు ఏమైంది, ఆయనది ఆ ఒకటి అడక్కు ఓపెనింగ్ ఈవీవీ సత్యనారాయణ గారిది ఏవిఎం సినిమా ఓపెనింగ్ ఉంటే వాళ్ళ ఓపెనింగ్ అనుకుని మా ఓపెనింగ్లోకి వచ్చి కొబ్బరికాయ కొట్టినాక తెలిసి మళ్ళీ మాతో మాట్లాడకుండా పారిపోయావు.
అదే అలా అయి ఉంటుంది, బై మిస్టేక్ అయి ఉంటుంది అదే.
సో మళ్ళీ మా ముఖం చూడటానికి సిగ్గుపడిపోయి గబగబ పారిపోయి గబుక్కుని కారు ఎక్కాం. మాకు అర్థం కాల, ఫ్లాష్ లాగా ఒక అమ్మాయి వచ్చింది, ఫ్లాష్ లాగా ఒక అమ్మాయి వెళ్ళిపోతుంది, అమ్మాయి బాగానే ఉంది ఎవరు అని మేము అనుకుంటున్నాం, ఈ లోపల వెళ్ళిపోయాం. తర్వాత తెలిసింది ఫలానా ఆమని గారని. ఆ తర్వాత నువ్వు మన సినిమాని
పోన్లేండి, అట్లీస్ట్ అది ఆ ఓపెనింగ్ వస్తుంది మీరు చూసారు, నేను ఆ సినిమాలో యాక్ట్ చేశాను, అలా కుదిరింది కదా.
ఏం కాదు, అప్పటికి తర్వాత నువ్వు ఎస్టాబ్లిష్ అయినాక పెట్టినప్పుడు ఏదో అక్కడ చూసి చూడగా నిన్ను బుక్ చేసి ఉంటే అది గొప్ప. అట్లా కాకుండా మనం తర్వాత ఎప్పుడు బుక్ చేస్తాం.